Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో 25 అడుగుల పొడవు, 20 అడుగుల వెడల్పుతో ఉండే 2 BHK west side facing house plan గురించి తెలుసుకుందాం. 2 బెడ్రూమ్లు వస్తాయండి, అలాగే 2 అటాచ్ బాత్రూమ్లు వస్తాయండి, అలాగే ఒక కిచెన్ వస్తుంది, అలాగే ఒక హాల్ వస్తుందండి. ముందుగా ఇంటిలోకి ఎంట్రన్స్ అయితే ఇటు నుండి ఉంటుందండి. వెస్ట్ సైడ్ నుండి మెయిన్ డోర్ ఉంటుందండి. మెయిన్ డోర్ నుండి లోపలికి వస్తే హాల్ వస్తుందండి. హాల్ సైజ్ అనేది 11 అడుగుల పొడవు, 8 అడుగుల వెడల్పు ఉంటుందండి. ఇక్కడ నుండి ఇలా వెళ్తే కిచెన్ వస్తుందండి. కిచెన్ అనేది 7 బై 8 ఫీట్ల సైజు ఉంటుందండి. అలాగే ఇటు నుంచి ఈ సైడ్ వస్తే బెడ్రూమ్ 1 ఉంటుందండి. ఈ సైడ్ వస్తే బెడ్రూమ్ 2 ఉంటుందండి. బెడ్రూమ్ సైజ్ అనేది 9 అడుగుల పొడవు, 10 అడుగుల వెడల్పు ఉంటుందండి. బెడ్రూమ్ 1కి అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. అలాగే బెడ్రూమ్ 2కు కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. బెడ్రూమ్ 1 అటాచ్ బాత్రూమ్ సైజ్ అనేది 5 బై 7 ఫీట్ల సైజ్ అనేది ఉంటుందండి. అట్లాగే బెడ్రూమ్ 2 అటాచ్ బాత్రూమ్ సైజ్ అనేది 4 బై 8 ఫీట్ల సైజ్ అనేది ఉంటుందండి. మెట్లు ఉత్తరం వైపు 5 అడుగులు ఇలా 11 అడుగులు తీసుకోవడం జరిగిందండి. అలాగే విండోస్, వెంటిలేటర్స్, బెడ్రూమ్ 1కి విండోస్ అండ్ వెంటిలేటర్ ఇలా ఉండాలి. బెడ్రూమ్ 2కి విండో అండ్ వెంటిలేటర్ ఇక్కడ తీసుకోవాలండి. అలాగే కిచెన్కు 2 సైడ్స్ విండో అండ్ వెంటిలేటర్ తీసుకోవాలండి. అలాగే హాల్కు కూడా ఒక విండో అండ్ వెంటిలేటర్ తీసుకోవాలండి. బాత్రూమ్లకు వెంటిలేటర్స్ తప్పనిసరిగా తీసుకోవాలండి. ఇదే సైజులో ఇలాంటి ప్లాన్లో మీరు ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటే సుమారుగా 6 లక్షల నుండి 8 లక్షల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుందండి. మీకు ఏదైనా house plan కావాలి అని అనుకుంటే కామెంట్ చేయండి, నేనైతే ట్రై చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే Subscribe చేసుకోండి. కామెంట్ బాక్స్లో పక్కకు స్క్రోల్ చేస్తే హైప్ అని కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. అందరికీ thank you.